ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మేడం గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఇవాళ మన జగిత్యాల పట్టణం ధరూర్ క్యాంప్ల కోదండ రామాలయంలో పూజలు నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో బీఆర్ఎస్ కార్యకర్తలు కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో సురాసురై సర్వ విఘ్నహర. సర్వేభ్యో దేవేభ్యో నమో, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. శుభాభ్యర్థం చ శుభే శుభం దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా. రాజ్యం మే రాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యం మంత్రవర్యా ఈశ సార్వభౌమ సార్వైష ఆంధ్రాత పరార్థ సముద్రపరిందాయ ఏకరాణికే శ్లోకో యుద్ధో మర్త భవేత్ స్థానం మర్తస్యావసందే
Long live, long live, long live, long live, long live, long live. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
బాబా twelfth floor.
Long live, long live, long live.
నందు కౌన్సిలర్ ఇగో ఒక్కళ్ళు వచ్చారు శివన్న ఇట్లా తీసుకో.
ఫోటోషూటే ఒక్క నిమిషం. ఒకటి వేసి
ఇక మీరు దిగిన వాళ్ళు దిగినట్టు వెళ్తారు. శరత్ సత్యానంద
Thank you. Thank you.
ఈ కేక్ ఎందుకు ఫోటోలు దిక్కుంటారా?
Thank you, thank you. నాకు షుగర్ ఏం లేదు కానీ
నీకు కాదు, మిగతా వాళ్ళకి.
అన్నయ్య.
సురేష్ అన్న కూడా పెట్టి
thank you అన్నయ్య.
ఇటు అన్నకి పెట్టాలి, వదినకు అందరు పెట్టారు.
నేను తింటలేనే.
మనకేం లేదు,
గురువారం.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live కవిత గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
మన అందరి అభిమాని నాయకురాలు కవితక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రియాంకరా? అందరికీ స్వచ్ఛందంగా ఇచ్చేసి ఎవరు చూడ్డానికి వచ్చి
ధర్మపురి. ఇలా కవితక్క బర్త్డే సందర్భంగా బర్త్డే తెలుసా కవితక్క?
ఏ ఊరమ్మా? పాపనా బాబా బాగున్నాడా? సెకండ్ ఇద్దరా పిల్లలు?
పండ్లు పట్టుకో.
మంచిగా చూసుకున్నారా డాక్టర్లు? ఇది ఎవరు కట్టిర్రు హాస్పిటల్ మీకోసం? కేసీఆర్ సారేనా? కేసీఆర్ కిట్ ఇచ్చిర్రా? కేసీఆర్ కిట్ ఇప్పుడు పెద్ద బాబు అప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలే. కేసీఆర్ సారు చేయబట్టి మీ వాళ్ళకు మీ అందరికి సాయం అవుతుంది కదా హాస్పిటల్ పేదవాళ్ళకి అవుతుందమ్మా. లేకపోతే నువ్వే కట్టాల్సి వస్తుండే బిల్లు, అంతేనా? ఆరోగ్యం బాగుంది ఇద్దరిది, బాగా చూసుకున్నారా?
బాగుందా బాబా? మంచిగా ఉన్నాయి హాస్పిటల్ సవలతులు అన్నీ, నీళ్ళు, బాత్రూమ్లు అన్నీ మంచిగా పెట్టిరా? ఎంత ఖర్చు తగ్గింది ఇప్పుడు మనకు? ఎవరు కట్టిర్రు హాస్పిటల్ ఇది? కేసీఆర్ సార్ కాబట్టి బిడ్డే కదా, ఈ బిడ్డకి యాభై ఆరు వేల ఖర్చు తగ్గింది. ఇద్దరు ఆరోగ్యం బాగుంది, జాగ్రత్త.
ఆ తోటి కార్యకర్తలు ఈరోజు కవితక్క పేరుపై మందిరంలో అభిషేకం మరియు అర్చన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వేడుకలు కూడా చేపట్టడం జరిగిన విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాం. ఒక ఉద్యమ నేత బిడ్డ దశాబ్ద కాలంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ ప్రజా సంక్షేమం కోసం ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ తను ఒక ధైర్యంతో ముందుకొచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతున్న అన్ని విషయాలు మీకు తెలుసు. చాలా విషయాలు ఉన్నాయి, మరి గౌరవనీయులు చైర్మన్ గారు చెప్తారు. ముఖ్యమైన విషయం, జగిత్యాల నియోజకవర్గం వేల కోట్లతోని అభివృద్ధి చేయడం, జగిత్యాలలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం, జగిత్యాల పట్టణ సుందరీకరణ కోసం ఒక డెబ్బై ఐదు కోట్ల రూపాయలని మంజూరు చేయడం, ఎక్కడలేని విధంగా జగిత్యాల పట్టణంలో నివాసం ఉంటున్న నిరుపేద కుటుంబాలకు నీడనియాలన్న ఉద్దేశంతో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లని నూకపెల్లిలో కట్టించారంటే ఆ ఘనత కవితక్కదని తెలియజేసుకుంటున్నాం. మరి వారి నాయకత్వంలో జగిత్యాల పట్టణం అనేక విధాలుగా ముందుకు సాగిందని విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఇటు జగిత్యాల పట్టణ అభివృద్ధిలో కానీ మన అన్ని విధాలా ముందుకు పోయిందని తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా ఈ ప్రజలు ఎవరైతే కారే కావాలి సారే రావాలనేది నిదానం పెట్టిరో ఆ నినాదం ఖచ్చితంగా అమలవుతుందని, ఆ దేవుని ఆశీర్వాదం కేసీఆర్ గారి పైన వారి కుటుంబం పైన ఉంటుందని ఆశిస్తూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కవితక్క గారి యొక్క జన్మదిన వేడుకలకు హాజరైన మా కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కవితక్క గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వారిని చల్లగా ఆశీర్వదించాలని తెలియజేసుకుంటున్నాను. Thank you very much. జై తెలంగాణ.
ఇవాళ జగిత్యాల నియోజకవర్గాన్ని, జిల్లాను మరి ఇలా తెలంగాణలో రాష్ట్రం మొత్తంలో కూడా గొప్పగా నిలిచింది అని అంటే అది కవితక్క గారి కృషి ఫలితమే అని చెప్పేసి చెప్పక తప్పదు. స్టిల్ now వారు టూ టర్మ్స్ ఎంపీగా లేకపోయినా కూడా ఇప్పటికి కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు అని అంటే అది కవితక్క గారు ఇచ్చినటువంటి ఫలాలే అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి ఈనాడు ఒక చాకలి ఐలమ్మ ధీరత్వం, రుద్రమ దేవి యొక్క ధైర్య సాహసాలు పుణికిపుచ్చుకొని ఎన్ని బాధలు పెట్టినా కూడా ప్రతిపక్షాలు ఎంత అణచివేయాలని చూసినా కూడా మొక్కవోని ధైర్యంతో అన్నీ కూడా ఎదుర్కొని ఇలా ప్రజల మధ్యలో నిలిచి ప్రజలకు రక్షణై అన్ని తానై ఇవాళ మళ్ళీ కూడా ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకురాలు విదేశాల్లో ఉండి కూడా ఆనాడు ఉద్యమం వారి తండ్రి గారు తలపెట్టగానే ఇక్కడికి వచ్చి మరి ప్రజల పక్షాన ఉద్యమాన్ని ఎత్తుకొని బతుకమ్మను ఎత్తుకొని ఇవాళ ఊరూరా కూడా బతుకమ్మ పండుగ మరి పండు ముసలవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు కూడా బతుకమ్మ ఆడుతున్నారు. మరి యొక్క ఈ కీర్తిని పెంచిరు బతుకమ్మ కీర్తిని అని అంటే అది కవితక్క గారి ఘనత. మన బతుకమ్మ మన ఆడబిడ్డ అని చెప్పేసి మరి నాలుగు కోట్ల ప్రజలందరూ కూడా చాలా గొప్పగా పిలుచుకునేటువంటి ఆడబిడ్డ కవితమ్మ. ప్రతి ఇంటికి ఒక ఆడబిడ్డ, ఇద్దరు ఆడబిడ్డలు ఉంటారు, కానీ నాలుగు కోట్ల మరి అన్నదమ్ములందరికీ కూడా ఇంటికి ఆడబిడ్డ అని పిలుచుకునేటువంటి గొప్ప నాయకురాలు మన బతుకమ్మ గారు. అదేవిధంగా ఈనాడు బీసీల ఒక సమస్యలు కావచ్చు, ఎస్సీల సమస్యలు కావచ్చు, మరి పోరాట పటిమ కలిగిన నాయకురాలు కాబట్టి మరి బహుజనుల బంధువు, మరి ఆత్మ బంధువు ఇలా కవితక్క గారు అని చెప్పది. సావిత్రిబాయి పులే గారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మరి ప్రజల్లో చైతన్యపరిచి ఇవాళ మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఇలా బహుజనుల యొక్క రావాల్సిన హక్కులకై, మహిళల హక్కులకై సావిత్రి మరో సావిత్రిబాయి పులే గారి పులేలాగా మరి పోరాటం చేస్తున్నటువంటి మా మహిళా నాయకురాలు మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. మా జగిత్యాల జిల్లా పక్షాన, మా బి జగిత్యాల నియోజకవర్గ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన ఇలా బీడీలు పెన్షన్లు వస్తున్నాయని అంటే కవితక్క గారి యొక్క కృషి అని చెప్పి చెప్పక చెప్ప తప్పదు. ఇవాళ నాలుగు వేల ఐదు వందల ఇరవై బెడ్రూములలో మరి నిరుపేదలు ఏదైతే వాళ్ళు తలదాచుకొని అక్కడ గూడు నిర్మించుకొని ఇవాళ ఇచ్చింది కవితక్క అని చెప్పేసి ప్రతి హృదయంలో, ఎవరి హృదయంలోనైనా ఇలా కవితక్క గారు ఉన్నారు అని అంటే వారు చేసినటువంటి మరి పోరాటం, వారు చేసినటువంటి కృషి, మరి అటువంటి గొప్ప నాయకురాలు రాణి రుద్రమాదేవి లాంటి తెగువ ఉన్నటువంటి మా తెలంగాణ రాణి రుద్రమ ఉక్కు మనిషి, ఉక్కు మహిళా నాయకురాలైనటువంటి కల్వకుంట్ల కవితక్క గారికి మా జగిత్యాల ప్రజల పక్షాన, మా కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా పేరు పేరున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి భగవంతుడు మరి ఆయురారోగ్యాలు నిండు నూరేలు ప్రసాదించి అదేవిధంగా వారు మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించి మా జగిత్యాల నియోజకవర్గ జిల్లా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు రక్షణగా కేసీఆర్ నాయకత్వంలో నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కవితక్క.
జై కవితక్క.